ఈ సమాజంలో ఎవరైనా మంచిగా మారాలంటే అది కేవలం యేసుక్రీస్తు నమ్ముకోవడం ద్వారా తప్ప మరొక మార్గం లేనే లేదు. ఈ మధ్యకాలంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది అనే గ్రామంలో 6 కుటుంబాలని ఆ కుటుంబాలకు సంబంధించిన కులస్తులు వెలివేశారు. ఎందుకు వెలివేశారు అంటే, ఈ 6 కుటుంబాల వారు చర్చికి వెళ్తున్నారు, మీరు చర్చికి వెళ్ళడానికి వీల్లేదు, మీరు చర్చికి వెళ్తే మీతో మేము మాట్లాడము, ఏ విధమైన సహకారము అందించము, మాతో మీరు మాట్లాడకూడదు, మిమ్మల్ని మేము వెలివేస్తున్నాము, మా సహాయ సహకారాలు మీకు ఉండవని కుల బహిష్కరణ చేసిన ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. అంటే మీరు క్రైస్తవులుగా ఉండడానికి వీల్లేదు, మీరు చర్చికి వెళ్ళొద్దు అని వారు వారిని పట్టుపడుతున్నారు. మనకి సుప్రీంకోర్టు ఆ మధ్యకాలంలో ఒక తీర్పు ఇచ్చింది. ఏంటంటే, 18 సంవత్సరాలు నిండిన ఏ వ్యక్తి అయినా తాను ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు అని ఒక తీర్పు ఇచ్చింది. రాజ్యాంగం మనకింత స్వేచ్ఛనిచ్చి మీరు 18 సంవత్సరాలు నిండిన తర్వాత మీరు ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, ఏ విధమైన ఆటంకము లేదు అని మనకింత భరోసా ఇస్తున్న ఈ కాలంలో కూడా మీరు ఫలానా మతంలోకి వెళ్ళొద్దు, యేసుక్రీస్తుని అనుసరించొద్దు అని కట్టుబాట్లు విధిస్తున్నారంటే యేసుక్రీస్తుని నమ్ముకోవడం వల్ల ఏం చెడ్డ జరుగుతుంది వీళ్ళకే. ఈరోజు సమాజంలో ఎంతోమంది త్రాగుబోతులు ఉన్నారు. వీరందరూ నిత్యము ఆ బారు షాపుల చుట్టూ, మందు షాపుల చుట్టూ తిరుగుతారు. ఆ యువతని లేదంటే ఆ మందు తాగుతున్న ఆ వ్యక్తుల్ని ఆ కులంలో నుంచి బహిష్కరించగలరా? సూటిగా అడుగుతున్నాను. మీరు మందు తాగితే, మీరు ఇలాంటి వ్యసనాలకి పాల్పడితే మిమ్మల్ని కుల బహిష్కరణ చేస్తున్నాము అని ఎక్కడైనా ఏ కులమైనా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందా? యేసుక్రీస్తుని అనుసరిస్తే మీరు అనుసరించొద్దని ఆటంకాలు ఏంటి? యేసుక్రీస్తు ఏమన్నా ద్రోహం చేశాడా ఈ దేశానికి? యేసుక్రీస్తు ఏమన్నా ద్రోహం చేశాడా ఈ కులాలకి? యేసుక్రీస్తు ఏమన్నా ద్రోహం చేశాడా ఈ మనుషులకి? యేసుక్రీస్తుని నమ్ముకోవడం వల్ల ఏమన్నా మనుషులు పాడైపోతారా? యేసుక్రీస్తు అంటే ఎంత ద్వేషిస్తుందో ఈ సమాజం మనం ఆలోచన చెయ్యాలి. ఎందుకు ఇంత ద్వేషం అంటే, ఈ ద్వేషం వీరిలో పుట్టింది కాదు, ఈ ద్వేషాన్ని వీరికి అనేక మంది నూరు పోస్తున్నారు. స్వలాభాల కోసం వారు ద్వేషాన్ని నూరు పోస్తున్నారు. ఇది మంచిది కాదు. యేసుక్రీస్తు వల్ల ఎవరికీ నష్టం లేదు. యేసుక్రీస్తు నమ్ముకున్న వారి వల్ల ఎవరికీ నష్టం లేదు, ఉపయోగాలు తప్ప.
యేసుక్రీస్తుని నమ్ముకుంటే కుటుంబాలు బాగుపడతాయి, ఆరోగ్యాలు బాగుపడతాయి, ఆర్థికంగా బాగుంటారు, నైతికంగా బాగుంటారు, సమాజంలో విలువగా బతుకుతారు. ఎందుకు యేసుక్రీస్తుని నమ్ముకోవద్దని, యేసుక్రీస్తు చర్చిలకి వెళ్ళొద్దని బలవంతం చేస్తున్నారు, వెలివేస్తున్నారు? ఆలోచించేయండి. యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోకూడదు? చర్చికి ఎందుకు వెళ్ళకూడదు? యేసుక్రీస్తు బోధలు ఏమైనా మనిషిని నేరాల వైపు మళ్ళిస్తున్నాయా? తప్పులు చేయాలని ప్రేరేపిస్తున్నాయా? లేదు కదా. తప్పులో ఉన్న మనుషుల్ని తప్పు చేయకూడదని బయటకు లాగుతున్నాయి. పాపిష్టి జీవితాలు కలిగిన వారిని పాపం వైపు వెళ్ళొద్దని ఆపుతున్నాయి, అడ్డుపడుతున్నాయి దేవుని మాటలు, యేసుక్రీస్తు మాటలు. ఈ సమాజంలో ఎవరైనా మంచిగా మారాలంటే అది కేవలం యేసుక్రీస్తు నమ్ముకోవడం ద్వారా తప్ప మరొక మార్గం లేనే లేదు. తాగుబోతు తాగుడు తాకుండా మానాలన్నా, వ్యభిచారి వ్యభిచారం చేయకూడదన్నా, దొంగలు దొంగతనాలు మానాలన్నా, హత్యలు చేసేవారు హత్యలు మానాలన్నా, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు మాటలు బట్టి, యేసుక్రీస్తు సహవాసాన్ని బట్టి వాటికి దూరం అవుతారు. అలా అయిన వారు అనేక మంది ఉన్నారు. అనేక మంది సాక్ష్యాలు మనకు కనబడుతున్నాయి ఈరోజు సమాజంలో. అనేక మంది మారి మరి మంచి జీవితాలను జీవిస్తున్న వారు మనకు కనబడుతున్నారు. అనేక మంది దొంగలు మారారు, వ్యభిచారులు మారారు, హంతకులు మారారు, మోసగాళ్ళు మారారు యేసుప్రభుని నమ్ముకుని. యేసుక్రీస్తు నమ్మిన వారి వల్ల కూడా ఏమాత్రం సమాజానికి నష్టం లేదు, మేలు తప్ప. ఒక మదర్ తెరీసాని చూడండి, యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత ఆమె ఈ దేశానికి వచ్చి చేసిన సేవ అమోఘమైంది, ఎవరో మర్చిపోలేనిది, ఎవరో కాదనలేనిది. ఈ దేశంలో ఎవరో చేయలేని సేవ ఒక మదర్ తెరీసా చేసిందంటే ఆమె అలా చేయడానికి ఎవరంటే కారణం యేసుక్రీస్తు కాదా? కుష్ఠరోగులను ముట్టుకుంది, వారిని బాగు చేసింది, అనాథలకు ఆశ్రయం కల్పించింది. ఇవన్నీ దేన్ని బట్టి? క్రీస్తు ప్రేమను బట్టే కదా. యేసుక్రీస్తు నమ్ముకున్న వారు ఈ సమాజానికి కీడు చేయలేదు. యేసుక్రీస్తు వల్ల కూడా ఈ సమాజానికి నష్టం లేదు. కేవలం స్వలాభాల కోసం కొంతమంది ఇలాంటి వారిని ప్రేరేపించడం వల్ల వీరు యేసుక్రీస్తుని వెంబడించే వారిని అడ్డుకుంటున్నారు. వెళ్ళేవారిని వెళ్ళనివ్వడం లేదు, చెప్పేవారిని చెప్పనివ్వడం లేదు. ఇదంతా కూడా స్వార్థ పరులు పన్నుతున్న పన్నాగాల్లో కుట్రలో ఇలాంటి వారు పావులుగా మనకు కనబడుతున్నారంతే. కాబట్టి యేసుక్రీస్తుని నమ్ముకోవడం అనేది చాలా అత్యవసరం, మనిషికి అత్యవసరం. నీ వ్యసనాల నుంచి బయటికి రావాలన్నా, నీవు మార్పు పొంది మంచిగా జీవించాలన్నా యేసుక్రీస్తు మాత్రమే మార్గం. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి యేసు బోధలే దిక్సూచి.